మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, 16వ తారీఖు మే నెల 2025 నుండి 31వ తారీఖు మే నెల 2025 వరకు, అంటే పక్ష ఫలితాలు 16 రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. 31 రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి 15 రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు 16 రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివి ఏవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. ధనురాశి వారికి 16వ తారీఖు 5వ నెల 2025 నుండి 31వ తారీఖు 5వ నెల 2025 వరకు గోచార ఫలితాలు, పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తృతీయంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. ఒక్కరోజు మాత్రం చతుర్థంలో జరుగుతుంది. కానీ మిగతా రోజులన్నీ కూడా తృతీయంలో జరగడం ద్వారా రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. తద్వారా ఇంటా బయట, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో ఎక్కడున్నా కూడా మీకు ఇరుగు పొరుగు వారి యొక్క సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి ఇంట్లో కూడా. అటువంటి తద్వారా మనకి మనసా వాచా కర్మణ ఏది కావాలంటే అది సమకూరుస్తూ ఉంటారు. తర్వాత తీసుకుంటారు, అది వేరే విషయం. ఒకవేళ ఆర్థికంగా మీకు ఏదో సహాయం కావాల్సి వచ్చింది, ఎవరినో అడిగారు, తప్పకుండా వారు ఆ సహాయం చేస్తారు. ఆ సహాయం చేసిన తర్వాత ఆ ధనాన్ని మీరు ఉపయోగించుకున్న తర్వాత మీరు ఆ ధనాన్ని తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అవసరానికి ఇవ్వడం అనేది కూడా గొప్ప విషయమే. కాబట్టి ఈ విధంగా మీకు మొత్తం మీద ఆర్థికమైనటువంటి ఇబ్బంది ఈ పక్షం రోజుల్లో మీకు రాకుండా రాహు చూస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని అంటారు. 4వ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి దీన్ని కంటక శని అంటారు. ఎందుకంటే సుఖస్థానం, నాలుగవ స్థానం సుఖస్థానం అంటారండి. మనకు అనుభవించే సుఖాలన్నిటికీ కూడా కారణం నాలుగో స్థానమే. ఆ నాలుగో స్థానంలో ఉండటం వల్ల ఆ సుఖాల నుండి ఆ సుఖాలను మనం పొందలేకపోతాము. అందుకనే దానిని కంటక శని, పొందవలసినటువంటి వాటిని కూడా పొందలేకుండా ఒక ముళ్ళు గుచ్చుకున్నట్టుగా గుచ్చుతాడు కాబట్టి అతన్ని అర్ధాష్టమ శని అని చెప్పేసి అన్నారు. శని భగవాను అర్ధాష్టమ శని అన్నారు. వీరికి మనకి వచ్చేటటువంటి ఈ నెలలో వచ్చేటటువంటి ఈ సంకటహర చతుర్థి, హనుమత్ జయంతి, మాస శివరాత్రి ఇవన్నీ కూడా మనం రోజు చదువుకునే శ్లోకంతో పాటు ఆ రోజుల్లో ఆ దర్శనం చేసుకుని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్టయితే ఆయా దేవుళ్ళకి సంబంధించి మనకి ఈ శని భగవాన్ యొక్క ప్రభావం నుంచి మనం బయటపడేటట్టు అవకాశం పుష్కలంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక నాలుగవ స్థానంలో శుక్రుడు చాలా, ఇప్పుడు మనం ఏవైతే సుఖాలు మనం కోల్పోతున్నామని చెప్పుకున్నామో ఆ సుఖాలన్నీ కూడా ఆ శుక్రుడు మనకి చక్కగా మనకి అందజేస్తూ ఉంటాడు. అలాగే భార్యాభర్తల మధ్యన అనురాగము, లేకపోతే ఇలాగ పిల్లలకి, లేకపోతే భార్యకి, లేకపోతే మనకు ఎవరికైనా సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, లలిత కళల్లో కానీ ఉన్నట్టే ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వారికి మంచి అవకాశం కల్పిస్తాడు. అట్లాగే షేర్ మార్కెట్లో వాళ్ళకి, టీవీ రంగంలోని వారికి, సినిమా రంగంలోని వారికి కూడా మంచి అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు శుక్ర భగవానుడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శుక్రుని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 5, 6 స్థానాలలో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. 5వ స్థానంలో ఉపయోగపడకపోయినప్పటికీ ఒక 5 రోజుల పాటు పిల్లల మీద దుష్ప్రభావం చూపిస్తాడు. తదుపరి 6వ స్థానంలో సంచారం చేసేటటువంటి 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అంటే 11 రోజులు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆరోగ్యం బాగుంటుంది. డబ్బులకి ధనానికి ఏమాత్రం లోటు లేకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు ఆ బుధ భగవానుడు. అలాగే సప్తమంలో గురువు, సప్తమంలో గురువు అనేటటువంటిది కూడా చాలా యోగదాయకమైనటువంటిది. ఎందుకంటే పెళ్లి కావలసినటువంటి వారు ఎవరైనా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉన్నట్టయితే వాళ్ళకి పిల్లవాడు పిల్లవాడు పిల్ల నచ్చిందని చెప్పటం, పిల్ల పిల్లవాడు నచ్చిందని చెప్పటం, లేకపోతే పరస్పరం ఒకరిలో ఒకళ్ళు ఇష్టపడటం జరగటం, లేకపోతే తాంబూలాలు తీసుకోవటం కానీ, వివాహాలు జరగటం కానీ, వీటన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యుల మధ్యన భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా అభిప్రాయాలు చాలా బాగుంటాయి. తద్వారా లాభాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం అంతా కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది. సప్తమ స్థానంలో గురు సంచారం. ఇకపోతే అష్టమంలో కుజ సంచారం మాత్రం అంత శుభప్రదమైన ఫలితాలు ఉండవండి. కొంతమందికి కొన్ని గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని దుర్వార్తలు వినాల్సిన అవకాశం ఉంటుంది, కొన్ని అపవాదులు పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అవమానాలు పొందవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల కొన్ని యాక్సిడెంట్స్ కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే భాగ్యస్థానంలో కేతు సంచారం, ఇది కూడా ఏమాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. ఇక్కడ మనకి దానాలు ధర్మాలు ఏవి చేయాలనుకున్నా, గుడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోతాం. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలా ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కేతు యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ ధనువు రాశి వారికి శుక్రుడు అనుకూలంగా బాగా ఉన్నాడు. అలాగే బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే ఒక 10 రోజులు పాక్షికంగా గురువు మంచి ప్రబలమైనటువంటి శుభాలను కలగజేస్తూ ఉన్నాడు. మొత్తం మీద 3 గ్రహాలను మనం అనుకూలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మీనరాశి వారికి ఏ ఏ విషయాలు చెప్పుకున్నామో మనం ధనురాశి వారికి ముఖ్యంగా ఏ ఏ విషయాల్లో చెప్పుకున్నామో ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవడంతో పాటు ఈ దేవుడి యొక్క స్మరణ చేసుకుంటూ వాటిలో చేజారకుండా, మాట జారకుండా, అలాగే ఇవేవి తప్పకుండా చేసుకున్నట్టయితే అంత అలా చక్కగా నల్లేరు మీద నడకలాగా సాగిపోతూ ఉంటుంది జీవితం. ఈ విధంగా ఆచరించండి. శుభం భూయాత్.